హాయ్ వ్యూస్, ఇవాళ టాపిక్ వచ్చేసి మనకి ఏసీ ఫిల్టర్ క్లీనింగ్ అండి. ఈ ఫిల్టర్ క్లీనింగ్ అనేది కూడా మనకు బేసిక్ మెయింటెనెన్స్ అండి. మనం 6 మంత్స్కి ఒకసారి ఫుల్ సర్వీసింగ్ చేసుకున్నా సరే, మనం ఎప్పుడైతే ఏసీ అయితే వాడతామో అప్పుడైతే కంపల్సరీగా 10 డేస్కి ఒకసారి ఈ ఫిల్టర్స్ అనేది ఇలా తీసుకొని మనం ట్యాప్ కింద కానీ కొంచెం మగ్గుతో కానీ వాటర్ వేసి క్లీన్గా వాష్ చేసుకొని మళ్ళీ యాజ్ ఈజ్గా పెట్టేసి మన దగ్గర రూమ్ స్ప్రే అనేది ఉంటే దీనికి అప్లై చేస్తే సరిపోతుందండి. ఈ ఫిల్టర్స్ అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల ఏసీ లైఫ్ అనేది పెరుగుతుందండి. అలాగే మనకు కూడా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటుందండి. ఎయిర్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో టైం టు టైం servicing అనేది చేసుకోండి. సర్వీసింగ్ అనేది చేసుకున్నా బట్ మీరైతే 10 డేస్కి ఒకసారి ఈ ఫిల్టర్స్ అనేది క్లీన్ చేసుకుంటే ఇంకా ఏసీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుందండి. ఈ ఏసీ అనేది ఎన్ని రోజులకు సర్వీసింగ్ చేసుకోవాలి, జెట్ సర్వీసింగ్ చేసుకోవాలా, ఫోమ్ సర్వీసింగ్ చేసుకోవాలా అనేది నేను మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. ఇలాంటి home appliance tips and tricks కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ Telugutechhomeని సబ్స్క్రైబ్ చేసుకోండి.